హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు తీసిందండి. ఎంత బాగుందో. ఇంటి చుట్టూరు చెట్లే, పూల మొక్కలు, కూరగాయలు, ఆకుకూరలు అన్నీ అండి. ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఇంటి దగ్గర కూరగాయలు ఏం కొనుక్కోరు. ఒక పచ్చిమిర్చి నూనె, టమాటాలు తప్ప బయట నుంచి ఏం తెచ్చుకోరండి. నేతి బీరకాయలు ఎంత పొడవుందో ఈ బీరకాయ. ఇది నేను తెచ్చేసుకున్న ఇంటికి. చెట్టు నిండా వంకాయలు, చిన్న చిన్న చెట్లైనా కానీ అసలు ఎన్ని వంకాయలు కాసాయండి. చాలా వంకాయలు, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో వంకాయలు కూడా. ఈ చెట్టుకు కూడా గోంగూర, బెండకాయలు. ఈ బెండకాయ చెట్టు అయితే ఎంత పొడవు ఉందో. 2 రోజులకి 3 రోజులకి అమ్మ వాళ్ళకి కూరకు వచ్చేస్తాయి. ఫ్రెష్ గోంగూర, ఏ మందులు వేయకోకుండా ఎంత బాగున్నాయండి. ఇంక ఇవన్నీ చూసి అక్క కట్టెల పొయ్యి మీద సాంబార్ చేసుకుందాం అన్నాను అనేసి అక్క సాంబార్ చేసింది. ఆయిల్ కూడా చాలా తక్కువ వేసింది. ఇంట్లో ఉన్న కూరగాయలతోనే సాంబార్ చేసింది. ఇంకా తాలింపు వేసేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్, దొండకాయలు, ఒక బీరకాయ, టమాటా, వంకాయలు అన్నీ కలిపేసేసి సాంబార్ చేసిందండి. కట్టెల పొయ్యి మీద చేసిన సాంబార్ అయితే టేస్ట్ చాలా బాగుందండి. ఇంకా నేను ఖమ్మం నుండి వచ్చిందంటే కొత్తగూడెం అక్క, హైదరాబాద్ నుంచి చెల్లి, వాళ్ళు ముగ్గురు వస్తారు. మేము ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి ఒక్కదాన్నే వెళ్ళను. నేను వచ్చిందంటే అక్క వాళ్ళ చెల్లి వాళ్ళందరూ వస్తారు. ఇంటి దగ్గరే ఇంకొక అక్క ఉంటుంది, పెద్ద అక్క. వంకాయలు కూడా వేసింది. అందరం కలిసి చాలా హ్యాపీగా ఉంటామండి. ఎక్కువ మంది ఉంటాం కాబట్టి కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటాం. ఇంకా మేము టేస్ట్ కూడా చాలా బాగుంటుందని ఇంకేదైనా మేము కట్టెల పొయ్యి మీదే చేసేస్తాం. ఇంకా కూరగాయ ముక్కలన్నీ మగ్గిన తర్వాత చింతపులుసు వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు తెరలనిస్తే ఉప్పు, కారం, పులుపు వాటికి పట్టేసి ఈ సాంబార్ అయితే టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఉడికించుకున్న పప్పు వేసేసి పులుపు అవన్నీ అడ్జస్ట్ చేసుకొని ధనియాల పొడి, జీలకర్ర పొడి అవన్నీ వేసేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి తెరలించుకుంటే ఇంకా సాంబార్ రెడీ అయినట్టేనండి. మా బాబు నన్ను చూపించదు మమ్మీ అని చేయడ పెట్టుకున్నాడు. ఓకే, పులుపు చూసి అక్క కొన్ని వాటర్ వేసేసుకుంది. మధ్యాహ్నం లంచ్లోకి అయితే సాంబార్ రెడీ. అన్నం కూడా కట్టెల పొయ్యి మీదే చేసేసుకున్నాం. సమోసా చిప్స్ వేయించుకొని ఇంకా అందరం కలిసి కూర్చొని తిన్నామండి. చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. మీరు కూడా ఇట్లే చేస్తారా? కామెంట్ చేయండి. సాంబార్ రెడీ.
ఈ ఆనందం మాటల్లో చెప్పలేమండి, చాలా హ్యాపీగా ఉంటుంది. ఈసారి మీరు ఎక్కడికి వెళ్ళారో కామెంట్ చేయండి హాలిడేస్కి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.